తల్లిదండ్రులు ముఖ్యంగా ఈ విషయంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా ఫస్ట్ మీరు మీ అమ్మాయి మనసులో ఏముంది అనేది మీరు తెలుసుకోవాలి. ఆ తర్వాతకి పెళ్ళి అనేది నిశ్చయించాలి. నమస్తే, నేను మీ పిఎన్ఆర్. అమ్మయ్య, జర్రుంటే చచ్చిపోతుంటే సంతోషంగా ఉంది చాలా నాకు ఇప్పుడు. ఈ మాటలు నేనంటున్నవి కాదు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బదియో జిల్లాలోని సునీల్ అనే ఇరవై మూడు ఏళ్ళ వ్యక్తి అంటున్నాడు, యువకుడు. ఈ మాటలు ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, తను రీసెంట్గా గత నెల మే పదిహేడో తారీఖు నాడు పెళ్లి చేసుకున్నాడు ఒక అమ్మాయిని. తను పెళ్లి చేసుకున్న తొమ్మిది రోజులకి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొంచెం ఫోను అది నడుస్తున్న తర్వాతకి కనబడకుండా పోయింది. అయితే తను మాత్రం సీదా వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు, బిసౌలి పోలీసులకి. బిసౌలి పోలీసులకు కంప్లైంట్ ఇస్తే అక్కడ కొద్ది రోజులకు వన్ టూ డేస్లోనే తను బాయ్ ఫ్రెండ్తో, అర్థమైపోయి ఉంటుంది మీకు సీన్ అప్పుడే, వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో తిరిగి స్టేషన్కి వచ్చేసింది. అందుకు చాలా సంతోషపడుతున్నాడు మన సునీల్. ఎందుకంటే గత నెల రోజుల నుంచి మన భారతదేశంలో ఒక కేసు సంచలనం సృష్టిస్తుంది, రాజా రఘువంశీ, సోనం రఘువంశీ. సేమ్ వాళ్ళలాగే ఇక్కడ హనీమూన్ ప్లాన్ చేశాడు నైనిటాల్కి. ఎవరు? మన సునీల్. ఇంకా నయం, నేను కూడా అలాగే నైనిటాల్కి తీసుకెళ్తే అక్కడ కూడా నా నన్ను కూడా మర్డర్ చేసేది కదా. అలా కాలేదు, తనకు పట్టిన గతి నాకు పట్టలేదు అని తను చాలా సంతోషపడుతున్నాడు. సో ఈ కేసు ఏమైందంటే, బిసౌలి పోలీసులు ఆ అమ్మాయిని అడిగారన్నమాట కరాఖండిగా. తను చెప్పేసింది, లేదు నేను పెళ్లి చేసుకుంటే తననే చేసుకుంటాను, తనతోటే గడుపుతాను, నాకు ఈ భర్త అవసరం లేదు, కరాఖండిగా చెప్పేసింది, తెగదించేసింది అనమాట. సో పెద్దల సమక్షంలో ఏం చేశారు పోలీసులు, ఇరువురిని ఒప్పించారు. పెళ్ళికి వాళ్ళు ఏవైతే కట్న కానుకలు నగదులు అన్నీ తీసుకున్నారో ఎవరి వాళ్ళకు ఇచ్చేసారనమాట. ఇప్పటికైనా అర్థమైందా ఫ్రెండ్స్, పెళ్ళి చేసుకునే ముందు అమ్మాయికి అమ్మాయి వాళ్ళు మనకి ఏం పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అని కాదు, ఫస్ట్ ముఖం మీదనే అడిగేసేయండి వాళ్ళ పేరెంట్స్ని, మీ అమ్మాయికి ఈ పెళ్ళి అంటే ఇష్టమా కాదా, బాయ్ ఫ్రెండ్ అనేవాడు ఉన్నాడా లేదా. తల్లిదండ్రులు ముఖ్యంగా ఈ విషయంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా ఫస్ట్ మీరు మీ అమ్మాయి మనసులో ఏముంది అనేది మీరు తెలుసుకోవాలి. ఆ తర్వాతకి పెళ్ళి అనేది నిశ్చయించాలి. లేకుంటే మాత్రం ఇలాగే జీవితాలన్నీ ఆగమైపోతాయి. ప్రతి తల్లిదండ్రులు కూడా ఏం చేస్తున్నారంటే, మా అల్లుడు గవర్నమెంట్ జాబ్ చేయాలి, మంచి ఆస్తి ఉండాలి, ఎకరాలకు ఎకరాలు పొలం ఉండాలి అని కోరుకుంటున్నారు. మీరు కోరుకుంటున్నారు, తప్పులేదు దాంట్లో. కానీ ముందు మీరు మీ అమ్మాయికి అసలు ఈ పెళ్ళి ఇష్టం ఉందా లేదా, ఎవరైనా ప్రేమించిందా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకొని మీరు ఈ నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే ఒక్కసారి పెళ్లి చేశాక పది మందిలో మీ పరువు అనేది పోతుంది. ఎందుకంటే మీ కూతురు చేయరాని ఏదైనా చేస్తే.
ఆ తర్వాతకి అనుభవించాల్సింది మీరే జీవితాంతం కూడా. పెళ్లి చేసుకునే అబ్బాయిలు కూడా ఖచ్చితంగా మీరు ఆ అమ్మాయితో మాట్లాడండి, మొహమాటమే లేకుండా అడిగేసేయండి. ముసుగులో గుద్దులు అడగకపోతే మర్డర్ జరుగుతుంది అక్కడ, గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో త్రూ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, పెళ్లి చేసుకొని బాధపడే కంటే పెళ్ళికి ముందే మీ అమ్మ నాన్నకు చెప్పుకోండి, మీ బాధని పంచుకోండి, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోండి. అబ్బాయిలు కూడా అంతే, ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి పెళ్లి చేసుకునే ముందు. All the best. జై హింద్.